పంతొమ్మిది వందల యాభై మూడు జనవరి పదమూడున విడుదలైన డబ్బింగ్ చిత్రం జానపద చిత్రం జగన్మోహిని. ఇది కన్నడం నుంచి తెలుగులోకి డబ్బింగ్ అయిన తొలి చిత్రం. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో అదే పేరుతో కన్నడంలో విడుదలైనప్పుడు అక్కడ రజతోత్సవం చేసుకుంది. కన్నడ చిత్రరంగంలో మొట్టమొదటిసారి శతదినోత్సవ చిత్రం, మొట్టమొదటి రజతోత్సవ చిత్రం కూడా ఈ జగన్మోహినే. ఈ సినిమాని పలుసార్లు చూడడానికి కర్ణాటకలోని పల్లెటూరి రైతులు తమ పశువుల్ని కూడా అమ్ముకున్న సందర్భాలున్నాయట. నిర్మాణ సంస్థ పేరు మహాత్మా ఫిలిమ్స్. ఈ సంస్థలో డి శంకర్ సింగ్, తరువాత రోజుల్లో తెలుగు జానపద చిత్ర బ్రహ్మగా పేరు తెచ్చుకున్న విఠలాచార్య భాగస్వాములు. జగన్మోహిని చిత్రానికి దర్శక నిర్మాతగా శంకర్ సింగ్ పేరుంటే సహనిర్మాత బివి ఆచార్య అనుంటుంది. ఆయనే విఠలాచార్య. ఈ సినిమా కథ అనగనగా ఓ రాజకుమారుడు అడవిలో ఒక బాలికను గాంధర్వ వివాహం చేసుకుంటాడు. ఆమెను మర్చిపోవడం వల్ల ఆమె శాపానికి గురై మరుజన్మలో రైతు కొడుకు రాజాగా జన్మిస్తాడు. ఆ అడవిలో బాలిక మరుజన్మలో మోహిని అవుతుంది. రైతు కొడుకు రాజా గౌరీ అనే అమ్మాయిని వివాహం చేసుకుంటాడు. కాని మోహిని అతణ్ణి తన లోకానికి తీసుకెళ్లిపోతుంది. ఇక్కడ్నుంచి కథ రకరకాల మలుపులు తిరిగి మోహినికి మోక్షం కలగడం, రాజా గౌరీలు తిరిగి కలుసుకోవడంతో సినిమా ముగుస్తుంది. కన్నడంలో హున్సూరు కృష్ణమూర్తి రచన చేస్తే తెలుగు డబ్బింగికి శ్రీశ్రీ మాటలు పాటలు రాశారు. పి లీలా, ఏఎం రాజా, జిక్కి తెలుగు పాటలు పాడారు. సంగీతం సమకూర్చింది పి శామన్న. దీన్లో టైటిల్ పాత్ర మోహినిగా నటించింది హరిణి, గౌరీగా నటించింది ప్రతిమ. ఈ ప్రతిమనే తరువాత ఈ సినిమా దర్శకుడు శంకర్ సింగ్ వివాహం చేసుకున్నారు. వాళ్ల సంతానమే తరువాతి రోజుల్లో విజయవంతమైన దర్శకుడు రాజేందర్ సింగ్ బాబు. జగన్మోహిని సినిమాలో హీరో ఏకే శ్రీనివాసరావు, మిగిలిన పాత్రల్లో రాధ, లక్ష్మి, మహాబలరావు, వీరభద్రప్ప మొదలైన వారు నటించారు. ఇదే సినిమాని ఓ పాతికేళ్ల తర్వాత విఠలాచార్యగారు తెలుగులో అదే పేరుతో నరసింహరాజు, జయమాలిని, ప్రభలతో నిర్మించి మరొక రికార్డు సృష్టించారు. పంతొమ్మిది వందల యాభై మూడులోని తెలుగు డబ్బింగ్ కన్నడంలో సాధించినంత విజయం సాధించలేదు.